గజేంద్ర మోక్షం. పరీక్షిత్ మహారాజుకు శుకుడు శుకమహర్షి వినిపిస్తున్న శ్రీ విష్ణు కథా సుధారసం. ఇప్పటిదాకా మనం ఆరు పద్యాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఏడో పద్యానికి వచ్చాం. రాజేంద్ర, విను సుధారాశిలో ఒక పర్వతము త్రికూటంబన తనరుచుండు యోజనాయుతమగునున్నతత్వమును నంతియే వెడల్పు నతిశయిల్లు కాంచనాయస్సార కలధౌతమయములై మూడు శృంగంబులు మొనసియుండు తటశృంగ బహురత్న ధాతు చిత్రితములై దిశలు భూనభములు తేజరిల్లు భూరి భూజలతాకుంజపుంజములను మ్రోసి పరతెంచు సెలయేటి మొత్తములను మరిగి తిరిగేడు దివ్య విమానములను చెరుల క్రీడించు కిన్నర చయము కలిగి అని చెప్తున్నారు. దీని భావం ఏంటంటే, పరీక్షిత్ మహారాజా, నా మాటలు వినుము. పాలకడలి యందు త్రికూటంబు అను పర్వతం ఒకటి కలదు. దాని ఎత్తును వెడల్పును పదివేల యోజనములు. ఆ పర్వతానికి మూడు శిఖరాలు కలవు. వానిలో ఒకటి బంగారుమయమును, మరి ఒకటి వెండిమయమును, వేరొకటి యయోమయము అంటే ఇనుపది అయి ఉన్నాయి. ఆ పర్వతమునందలి చెరులలో అనేక మణులు, కావిరాళ్లు పలురంగులతోటి కూడి దిక్కులను, భూమిని, ఆకాశాన్ని వెలిగించుచుండును. ఆ పర్వతమున లెక్కలేని చెట్లు, తీగలు, పొదలు ఉన్నవి. సెలయేళ్లు గొప్ప ధ్వనులతోడ పారుచున్నవి. దేవతలు ఆ పర్వతమునందలి వేడుకలను చూచుటకై విమానములందు ఎల్లప్పుడూ సంచరించుచుందురు. కొండ చెరులలో కిన్నెర దంపతులు విహారములు సల్పుచుందురు. ఇక్కడ మనం ప్రతిపదార్థం చెప్పుకోవటలేదు, తాత్పర్యం మాత్రమే చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ప్రతిపదార్థము అది ఒక్కొక్క పదం మనం చెప్పుకునేసరికి ముఖ్యమైన పద్యము అది మనం మర్చిపోతాము, ఎందుకంటే పెద్దగా ఉన్నాయి కాబట్టి. అందుకని మనం తాత్పర్యం చెప్పేసుకుంటున్నాం. తర్వాత ఇంకా ఆ పర్వతాన్ని గురించి ఇలా వర్ణిస్తున్నారు. ఎనిమిదో పద్యానికి వచ్చాం. అది మరియును మాతులుంగ లవంగలుంగ చూత కేతకీ భల్లాత కామ్రాతక సరళ పనన బదరీ వకుళ పంజుళ వట కుటజ కుంద కురంటక కోవిదార ఖర్జూర నారికేళ సింధువార చందన పిచుమంద మందార జంబూ జంబీర మాధవి మధూకతాల తక్కోల తమాల హంతాల రసాల సాల ప్రియాళు బిల్వామలక క్రముక కదంబ కరవీర కదళీ కపిత్థ కాంచన కందరాళ శిరీష సింసుపాశోక పలాస నాగపున్నాగ చంపక శతపత్ర మరువక మల్లికా మతల్లిక ప్రముఖ నిరంతర వసంత సమయ సౌభాగ్య సంపదంకురిత పల్లవిత కుసుమిత ఫలిత లలిత విటప విటపి వీరున్ను వహాలంకృతంబును మరివాలు కానేక విమల పులిన తరంగిణి సంగత విచిత్ర విద్రుమ లతా మహోద్యాన శుక పిక నికర నిశిత సమంజిత చంచూపుట నిర్దళిత శాఖి శాఖాంతర పరిపక్వ ఫలరంధ్ర ప్రవర్షిత రసప్రవాహ బహుళంబును కమనీయ కాసార కాంచన కుముద కహ్లార కమల పరిమళ మిళిత కమళాహార సంతతాంగీకార భార పరిశాంత కాంతాసమాలింగిత కుమార మత్త మధుర కవి సముదయ సమీప సంచారి సముతంచిత శకుంత కలహంస కారండవ జలకుక్కుట చక్రవాక బకబలాక కోయష్టిక ముఖర జలవిహంగ విసర వివిధ కోలాహల బధిరీభూత భువన భోంతరాళంబును దుహిన కరకాంత మరకత కమల రాగ వజ్రవైఢూర్య నీల గోమేధిక పుష్యరాగ మనోహర కనక కలధౌత మణిమయానేక శిఖర తట దరీ విహరమాణ విద్యాధర విపుధ సిద్ధచారణ గరుడ గంధర్వ కిన్నర కింపురుష మిథున సంతత సరససల్లాప సంగీత ప్రసంగ మంగళాయతనంబును గంధ గజగవయ గండబేరుండ ఖడ్గ కంఠీరవ శరభశార్దూల చమర శల్యభల్ల సారంగ సాలావృక వరాహ మహిషమర్కట మహోరగ మార్జాలాది నిఖిల మృగనాథ సమూహ సమర సన్నాహ సంరంభ సంచకిత శరణాగత శమన కింకరంబునునై ఒప్పు నా పర్వత సమీపంబునందు అని చెప్తున్నారు. ఆ పర్వతం ఇలా ఉంటుంది అని ఇంత గొప్పగా దాన్ని వర్ణిస్తున్నారు. దీనికి మనం ఒకసారి ప్రతిపదార్థం టీకా కూడా చెప్పుకుందాం. ఆది, అది అంటే ఆ పర్వతం, మరియును ఇంకను, మాతులుంగ, మాతులుంగ అంటే మాదీఫల చెట్లు, లవంగ లవంగపు చెట్లు, లుంగ పుల్లమాదీఫలపు చెట్లు, చూత అంటే మామిడి, కేతకి అంటే మొగలి, భల్లూక అంటే జీడి, ఆమ్రాతక అంటే అంబాళము, సరళ అంటే తెల్ల తెగడ పనస, బదరి అంటే రేగు, వకుళ అంటే పొగడ, వంజుళ ప్రబ్బ, వట మర్రి, కుటజ కొండమల్లె, కుంద అంటే మల్లె, కురవక ఎర్రగోరింట, కురంటక పసుపు గోరింట, కోవిదార కాంచనము, ఖర్జూర ఖర్జూరపు చెట్లు, నారికేళ కొబ్బరి, సింధువార వావిలి, చందన గంధపు చెట్లు, పిచ్చుమంద అంటే వేప చెట్లు, మందార మందారపు చెట్లు, జంబూ నేరేడు, జంబీర నిమ్మ, మాధవి గురువింద, మధూక అంటే ఇప్ప, తల అంటే తాటి, తక్కోల తక్కోలపు చెట్లు, తమాల ఉలిమిది, హింతాల గిరకతాడి రసాల తీయమామిడి, సాల అంటే ఏపి, ప్రయాళ్ళు మోరటి, బిల్వ మారేడు, అమలక అంటే ఉసిరిక, క్రముక అంటే పోక, కదంబ అంటే కడప, కరవీర అంటే గన్నేరు, కదళి అంటే అరటి, కపిత్థ అంటే వెలగ, కాంచన కాంచనపు చెట్లు, కందరాళ కలజువ్వి, శిరీష అంటే దిరిసెన, సింసుప ఇరుగుడు, అశోక అంటే అశోకం, నాగ అంటే నాగకేసరం, పున్నాగ అంటే సురపున్న, చంపక అంటే సంపెంగ, శతపత్ర తామరం, మరువక అంటే మరువం, మల్లికామ తల్లిక అంటే మేలైన మల్లెలు, ప్రముఖ అంటే మొదలైనవి. నిరంతర ఎడతెగని వసంత సమయ వసంత ఋతునందలి సౌభాగ్య సంపత్ అంటే సౌందర్యాతిశయము కలవి, అంకురిత అంటే మొలకలు గలవి, పల్లవిత అంటే చిగుళ్ళు కలవి, కుసుమిత అంటే పూలు కలవి, ఫలిత అంటే పండ్లు కలవి అయినందున లలిత సొగసేయుండు, విటప కొమ్మలు కల, విటపి చెట్ల యొక్కయు, నివహ గుంపు చేత అలంకృతంబును వెలిగింపబడినదియు, మణివాలుక బహుళంబులు, మణివాలుక అంటే రత్నపు రత్నపు ఇసుకతో కూడిన, అనేక అంటే పలు విధాలైన, విమల తేటయైన, పులిన ఇసుక తిన్నెలు గల, తరంగిణి నదులందు, సంగతి కలిసి ఉన్న, విచిత్ర వింతగొలుపు, విద్రుమలత పగడపు పగడపుందీగల యొక్క అంటే పూతీగలని అర్థం, మహత్ గొప్ప, ఉద్యాన తోటలందలి శుక చిలుకల, పిక అంటే కోయిలల, నికర అంటే గుంపుల యొక్క, నిశిత వాడి అయిన, సమంచిత బాగుగా కూడిన, చంచూపుట ముక్కు తొర్రల చేత, నిర్దళిత చీల్చబడిన, శాఖి అంటే చెట్ల యొక్క, శాఖాంతర కొమ్మల నడుమను, పరిపక్వ అంటే బాగుగా విరియబడిన, ఫల పండ్ల యొక్క, రంధ్ర చిన్న సందుల నుండి ప్రవర్షిత కూర్చబడిన రసప్రవాహ మకరంద ప్రవాహము చేత బహుళంబు నిండినదై కమనీయ రాళంబు అంటే ఒక సెంటెన్స్ అక్కడ మధ్యలో గ్యాప్ ఇచ్చారు, పూర్తి సెంటెన్సు ఇక్కడ తక్కువ స్థలంలో పట్టించాలని. కమనీయ అందమైన, సలిల అంటే నీరుగల, కాసార కొలుకులందలి, కాంచన బంగారపు, కుముద తెల్ల కలువల, కహ్లార చెంగల్వలు, కమల తామర పువ్వులు అను వీని యొక్క పరిమెళ అంటే తావితో, మిళిత కూడిన కబళ ఆహార కబళములు అనేది ఆహారం యొక్క సంతత ఎడతెగని అంగీకార పుచ్చుకొనుటయును భార బరువు చేత పరిశ్రాంత బడలిన కాంతా భార్యల చేతను సమాలింగిత కౌగిలించబడిన కుమార వయసులో ఉన్న మత్త మదించిన మధుకర తుమ్మెదలను విట జారుల యొక్క సముదయ గుంపు యొక్క సమీప చేరువను సంచార తిరుగుట చేత సముదంచిత మిక్కిలి సొంపైన శకుంత అంటే పక్షులు, కలహంస రాజహంసలు, కారండవ కన్నెలేళ్లు, జలకుక్కుట నీటికోళ్లు, చక్రవాక చక్రవాక పక్షులు, బక కొంగలు, బలూక పెద్ద కొంగలు, కోయష్టిక చీకు కొక్కెరలు ప్రముఖ మొదలైనవి ముఖర ధ్వనించుచున్న జలవిహంగ నీటి పక్షుల యొక్క విసర గుంపు యొక్క వివిధ పరుతెరంగులైన కోలాహల ధ్వనుల చేత బదరీభూత చెవుడు పట్టినట్లయి భూ పుడమి యొక్క, నభః ఆకాశము యొక్క అంతరాళంబును మధ్య భాగము కలదియు, తుహి తుహిన కరకాంత చంద్రకాంత మణులు, మరకత అంటే పచ్చలు, కమలరాగ అంటే కెంపులు, వజ్ర వజ్రాలు, వైఢూర్య వైఢూర్యాలు, నీల ఇంద్రనీలాలు, గోమేధిక గోమేధికాలు, పుష్యరాగ పుష్యరాగాలు, మనోహర అందమైన కనక కలధౌతమణిమయ బంగారు రత్నములు చేరిన అనేక లెక్కలేని శిఖర కొనలందలి తటదరి వేటులందు విహరమాణ ఆటలాడుచుండు విద్యాతనమ్మును విద్యాధరులు విబుధులు సిద్ధులు చారణులు పక్షులు గంధర్వులు కిన్నెరలు కింపురుషులు అను దేవయోనుల దంపతుల ఎడతెగని సరసంపు మాటలు సంగీతములు ప్రచారంబు చే శుభకరంబులైన యునికి పట్టు కలదియు గంధగజ అంటే కింకరంబును, గంధగజ మదపుటేనుగులు, గవయ కారెనుబోతులు, గండభేరుండ గండభేరుండములు, ఖడ్గ ఖడ్గమృగాలు, కంఠీరవ సింహాలు, శరభ ఎనిమిది కాళ్ల మృగాలు, శార్దూల పులులు, చమర సవరమృగాలు, శల్య ముళ్లపందులు, భల్ల ఎలుగుబంట్లు, సారంగ జింకలు, సాలావృక తోడేళ్లు, వరాహ అడవి పందులు, మహిష దున్నలు, మర్కట కోతులు, మహోరగ గొప్ప పాములు, మార్జాల గండుపిల్లులు ఆది మొదలైన నిఖిల అన్ని మృగనాథ మేటి మెకముల సమర సన్నాహ యుద్ధ ప్రయత్నమందలి సంరంభ ఆడంబరము చేత సంచకిత మిక్కిలి భయపడిన వారలై శరణాగత శరణుదొచ్చిన శమనకింకరంబును యమభటులు కలదియు అయి ఒప్పు ఆ పర్వత సమీపమును వెలయునా పర్వతము దగ్గర అనర్థం. తాత్పర్యం చెప్పుకుందాం. మరియు నా పర్వతమున అనేకములైన వృక్షములు ఈ ఋతువు ఆ ఋతువు అనే భేదం లేక ఎల్లప్పుడూ వసంత ఋతువునందువలనే మొలకలు, చివురు, పువ్వులు, కాయలు, పండ్లు కలిగి శోభిలుచు శోభిలుచు ఉంటాయి. రత్నమయమైన ఇసుకల ఇసుక తిన్నెలు గల నదుల తీరమునందలి వింతలైన పగడపు తీగలు గల ఉద్యానవనములందు విహరించుచున్న చిలుకలు మొదలగు పక్షులు తమ గట్టి ముక్కులతో పొడుచుట చేత చెట్ల కొమ్మల సందులందు మ్రాగిన పండ్ల నుండి కారు రసప్రవాహములు అచట నిండి ఉన్నాయి. అచట అనేకములైన తామర కొలకులు, వాటిలో ఉండే తామర తుండ్లు మొదలగు ఆహారములను భుజించి తమ ప్రియులతో కూడి విహరించడి హంసములు మున్నగు జలపక్షులు శ్రావ్యంగా కూయు కూతలతో భూమి అంతరిక్షములు నిండియుండు ఆ పర్వతంబు నవరత్న ఖచ్చితమైన తరులయందు విహరించుచుండు సిద్ధాది దేవయోనుల సంగీత ధ్వనులతో కూడియుండు. అచ్చట నుండు సింహ శార్దూలాది మృగంబులు పోరునందు యమకింకరులనైనా ఓడింపగలవు అని ఆ పర్వతవర్ణన చేస్తున్నారు.
ఇప్పుడు తొమ్మిదో పద్యం అట్టి పర్వతంలో ఇది కొనసాగిస్తున్నాం. తొమ్మిదో పద్యంలో భిల్లి భిల్ల లులాయక భల్లుక ఫణి ఖడ్గ గవయ బలిముఖ చమరి జిల్లి హరి శరభకరికటి మల్లాద్భుత కాక ఘూక మయమగు నడవిన్. బిల్లి అంటే మయము, బిల్లి అంటే బోయతలు, భిల్ల అంటే బోయులు, లులాయక అంటే ఎనుబోతులు, భల్లుక అంటే ఎలుగుబంట్లు, ఫణి అంటే పాములు, ఖడ్గ ఖడ్గమృగాలు, గవయ గుర్రుపోతులు, బలిముఖ అంటే కోతులు, చమరి సవరపు మృగాలు, జిల్లి ఈల పురుగులు, హరి సింహాలు, శరభ శరభమృగాలు, కరి అంటే ఏనుగు, కటిమల్ల శ్రేష్టములైన పందులు, అద్భుత వింతగొలుపు, కాకి కాకులు, గూకమయము గ్రుడ్లగూబల చేత నిండినది అగు అడవిన్ అలా అయిన అడవి ఎందు అని చెప్తున్నారు. ఆ పర్వత తాత్పర్యం ఇది. ఆ పర్వత సమీపమున బోయలు, బోయతలు, సింహ శార్దూలాదులు అయిన పైన చెప్పబడిన మృగాలతో నిండిన ఒక అడవి ఉంది అని చెప్తున్నారు ఆ పర్వతం దగ్గర. ఇప్పటిదాకా మనం పర్వతం కూడా వర్ణన విన్నాము. తర్వాత పద్యాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.